ఈరోజు కదిరి న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో 28/6/2024 జరిగిన దాడిపై రెండో రోజు దీక్ష కొనసాగుతుంది. దీక్షలో చాలామంది కొన్ని సంఘాలు, సంఘ నాయకులు, నా పొలిటికల్ లీడర్సు, చాలామంది డాక్టర్లు, కొంతమంది విద్యార్థి సంఘాలు కూడా కొంతమంది వచ్చి మాకు మద్దతు తెలిపినారు. వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. ఈరోజు ఒక వ్యక్తిపై ఇన్ని సంఘాలు, ఇంత మేధావులు, విద్యావంతులు, గొప్ప గొప్ప చదువులు చదివిన ఐఏఎస్, గ్రూప్ 1 ఆఫీసర్లు, లాయర్లు ఇంతమంది ఇన్ని వ్యవస్థలు ఒక ఒక వ్యక్తి కోసం పనిచేస్తున్నాయంటే దీన్ని చాలా సిగ్గుగా ఉంది. సమాజం ఎటువైపు పోతూ ఉంది. ఒక అన్ని చేయరాని పనులన్నీ వాళ్ళు సమాజంలో ఏదైతే చేయకూడదో ఆ పనులన్నీ చేసిన వాళ్ళు ఈరోజు వాళ్ళని వెనకేసుకోవడానికి కొన్ని రాజకీయ శక్తులు కూడా పనిచేస్తున్నాయని దీంట్లో అర్థమవుతోంది. ఇంత పరిస్థితి వస్తే సామాన్యుడికి ఈ పరిస్థితి అయితే ఏమిటి పరిస్థితి? చాలా ఎటువక ప్రజాస్వామ్యంలో ఎటువైపు పోతున్నాం అనేది మనకి చాలామంది ప్రశ్నిస్తున్నారు. సార్ మేము ఉన్నాము, ఏం సార్ ఇట్లాంటి పరిస్థితి అని చాలామంది ఇంకా చెప్పుకోవాలని చాలామంది ఉన్నారు. మేము ఈరోజు ఇట్లా నిరాహార దీక్ష కూర్చోవడం వల్ల ఎంతోమంది బాధితులు ఇంకా మేము వస్తాము, మేము మద్దతు తెలుపుతామని మాకు తెలిపి వాళ్ళు మాకు ఉత్సాహపరుస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. మరియు మీకు ఏదన్నా వారి నుండి మీకు బాధితులు మీరు ఏదన్నా నష్టపోయింటే కూడా మీరు మాకు వచ్చి చెప్పినా మేము కూడా మీకు మద్దతు తెలుపుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే ఇప్పటికైనా పోలీస్ వ్యవస్థ వెంటనే దీనిపైన చర్య తీసుకొని వీళ్ళు సంఘ విద్రోహులు, వీళ్ళు సంఘంలో ఉంటే ఇంకా చాలా వ్యవస్థలన్నీ నాశనం అవుతాయి. కాబట్టి వెంటనే మీరు దీన్ని సమీక్షించుకొని వీళ్ళ నేర చరిత్రను అంతా తీసుకొని వీళ్ళు వెంటనే అరెస్ట్ చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుతున్నాం.
ఈ దాడికి పాల్పడిన వారు ఎంతటి వారినైనా సరే న్యాయవాది మీద ఇంత అన్యాయం జరిగిన దానికి మన వ్యవస్థ అంతా అతలాకుతలం అవుతుంది. కాబట్టి ఈ దాడికి పాల్పడిన వారిని మొత్తాన్ని అందరినీ అరెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.